సింధు నాగరికత ప్రభావం. సింధు ప్రజలు దేవుని పురుష భాగాన్ని లింగ రూపంలో భావించి పూజించారు. అంచేతనే ఈనాటికి ప్రతి శివాలయంలోనూ పానవటంలో ఉన్న లింగాకారాన్ని దేవునిగా ఎంచి పూజించడం మనం చూస్తున్నాం. అయితే ఈ లింగ పూజ నిన్న మొన్నటిది మాత్రం కాదు, వేల సంవత్సరాల నుంచి పారంపర్యంగా దేశ కాలవధుల్ని దాటి వచ్చింది. సింధు శిథిలాల్ని తవ్వినప్పుడు శివలింగాన్ని పోలిన లింగాలు వేలాదిగా దొరికాయని గతంలోనే చూశాం. వీటితో పాటు జీవకోటి ఉత్పత్తికి అంటే పుట్టుకకు మూలముగా ఎంచబడిన ఫలప్రదాని అయిన పంటదేవత మహమాత యొక్క చిత్రఫలకాలు సైతం లభించాయి. మరియు ఏనుగు, పెద్ద పులి, వృషభం, ఖడ్గమృగాలచే పరివేష్టింపబడి యోగముద్రాంకితుడైన పశుపతి సింధు ఫలకాలపై కనిపించాడు. ఈ విధంగా కనిపించిన ఈ లింగాలు, ఈ మహామాత, ఈ పశుపతి పార్వతీ పరమేశ్వరులుగా మారి శైవమతంగా పరిణామం చెందింది. పార్వతిని పానవటంగా, యోనిగా, శివుని లింగాకారంగా పూజించడం జరిగింది. అంచేత ఈ లింగ పూజ ఆర్యులది మాత్రం ఎన్నటికీ కాదు. పుట్టించేవాడు కాబట్టి దేవుడు పురుషలింగానికి, సమస్త ఫల పుష్పతరులత గుల్మాదులు భూమి నుంచే జన్మిస్తాయి కాబట్టి భూమి స్త్రీ అంగానికి, యోనికి ప్రాతినిధ్యంగా ఎంచి నాటి సింధు ప్రజలు పూజించారు.